గాజువాక 87వ వార్డులో శ్రీ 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 కుంచుమాంబ ఆటో స్టాండ్ వారి ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్ల సేవలో పాల్గొన్న స్థానిక కార్పొరేటర్ బోండా జగన్నాథ్. ఈ మేరకు కార్పొరేటర్ బోండా జగన్నాథ్ మాట్లాడుతూ,
గాజువాక 87వ వార్డులో శ్రీ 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 కుంచుమాంబ ఆటో స్టాండ్ వారి ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్ల సేవలో పాల్గొన్న స్థానిక రాష్ట్ర కార్యదర్శి కార్పొరేటర్ బొండ జగన్నాథం. ఈ మేరకు కార్పొరేటర్ బొండ జగన్నాథ్ మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వంలో నెరవేరుతున్న మరో హామీ ఆటో డ్రైవర్ సేవలో సంవత్సరానికి 15,000 ఆర్థిక సాయం. ఈ పథకం ద్వారా రాష్ట్రంలో 2,90,234 మంది లబ్ధిదారుల ఖాతాల్లో 435.36 కోట్ల రూపాయలు జమ చేయబడుచున్న శుభ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, IT శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు Vijayaramaraju, hospital committee chairman Rajan Raju, DV Apparao, Pragada Danayya, Pavada Ramanamurthy, Botta Prakash, Srinu, D Appalanaidu, DV Suribabu, Bodda Sanyasi, Chakri Adinarayana, Gandepalli Ramu, Murali, Dalayya, TVS Murthy, auto stand president Suribabu, Ravi, Doma Srinu, Banda Nagaraju, Chinna తదితరులు పాల్గొన్నారు.
వారి ప్రాంతంలో శ్రీ శ్రీ కుంచుమాంబ అమ్మవారి ఆటో స్టాండ్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి మన 87వ వార్డు ప్రాంత నాయకులు, ఆటో స్టాండ్ యూనియన్ నాయకులు, అలాగే స్టాండ్ ప్రెసిడెంట్, సెక్రటరీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలి. ఏదైతే గత చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సూపర్ సిక్స్ ఇచ్చిన తర్వాత దానిలో భాగంగా మరి అందరు మహిళలందరూ కూడా బస్సు ప్రయాణం ఉచితంగా ఇవ్వడం వల్ల ఆటో డ్రైవర్లందరూ కూడా ఇబ్బంది పడుతున్నారన్న ఒక నేపథ్యంతో మరి ప్రతి కుటుంబాన్ని కూడా ఆదుకున్న ఒక మంచి ఉద్దేశంతో మరి గత 3 నెలల కిందట ఒక మాట ఇవ్వడం జరిగింది నంద్యాలలో. దాని మాట ప్రకారంగా ఈరోజు ఆటో డ్రైవర్లందరూ కూడా ఈవేళ వాళ్ళ ఖాతాలో 15,000 రూపాయలు వేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆటో డ్రైవర్ కార్మికులు కూడా ఆదుకోవాలని ఒక మంచి ఉద్దేశంతో ఇచ్చిన మాట తప్పకుండా తక్కువ టైంలోనే ఆమోదించి మరి ఈరోజు అందరి ఖాతాలు వేసినందుకు ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, మోడీ గారికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ మరి ఆటో కార్మికులందరూ కూడా చాలామంది నేను ఆలకించడం జరుగుతుంది. ఈవేళ రోజు వేతనం ఎప్పుడు లెక్కేయకూడదు, మీరు ఒకటే లెక్కేయాలి. ఎందుకంటే ప్రభుత్వాలు అనేవి కొన్ని నిర్ణయాలు తీసుకుంటే ఆ నిర్ణయాల్లో భాగంగా మరి బస్సు ప్రయాణం అనేది సూపర్ సిక్స్లో పెట్టడం జరిగింది. పక్క రాష్ట్రాలు పెట్టారు కాబట్టి ఈరోజు పెట్టడం జరిగింది. గత ప్రభుత్వంలో రాష్ట్రం నాశనం అయిపోతుంది, మనం ప్రత్యేకంగా ఒక ఎజెండా పెట్టి వెళ్దామన్నా సరే ఏదో ప్రయాణాలు ఏదో ఒకటి దగ్గర మనం ప్రకటించకపోతే ఇబ్బంది అవుతుందని ఒక మంచి ఆలోచనతో ఆ రోజు పెట్టడం జరిగింది. దానిలో భాగంగానే ఈవేళ మరి మీకు కూడా గత ప్రభుత్వం 10,000 వేస్తే ఈవేళ మనం 15,000 రూపాయలు వేస్తున్నాం.
ఈ రోజు నిత్య ఈ జీవితంలో ఎవరు కూడా ఆటో ఎక్కి ప్రయాణం చేయాలా లేదా బస్సు ఎక్కి ప్రయాణం చేయాలి, వెయిట్ చేయాలి, గంట కొలది వ్యవధిలో ఉండాలనేది ఎవరికి ఉండదు. ఎందుకంటే మనం అనుకుంటాం ఏదో సోషల్ మీడియాలో అవుతున్నాయి, ఏదో ప్రచారాలు పట్టుకొని మనం కూడా రోజు ఇతర 40 రూపాయలు చొప్పున ఇస్తారు, అవన్నీ లెక్కేయకుండా మనం మన ఆటో స్టాండ్లు ఎప్పుడు కూడా మనకు బస్సు ఉండేది ఒకటే ఒక బస్సు, ఏదో ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి వస్తుంది. మీకు ఎప్పుడు కూడా ఆటో డ్రైవర్లకి ఎప్పుడు కూడా ఎప్పుడు మనకున్న వ్యాపారం మనకు ఉంటుంది. కాకపోతే కొన్ని రోజులు మాత్రం అడవుడు ఉంటుంది కాబట్టి కొన్ని రోజులు తగ్గితే ప్రతి జీవి కూడా చాలా బిజీగా ఉంటున్నారు. తెల్లవారులు అయితే ఎవరు కూడా దేనికోసం ఆలోచించట్లే, దేనికోసం వెయిట్ చేయట్లే. దాన్ని దృష్టిలో పెట్టుకొని త్వరలోనే అన్నీ కూడా సెటిల్ అవుతాయి. ఎందుకంటే ఈవేళ మనం ఏదైనా ప్రయాణం చేసేటప్పుడు బస్సు ఎప్పుడో గంట తర్వాత వస్తుందంటే మనకు ఓన్లీ గాంధీబొమ్మ చేయడం వెయిట్ చేస్తారా? వెయిట్ చేయరు కదా. మీరు కూడా అర్థం చేసుకోవాలి. ప్రభుత్వాలు కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుంటే ఆ నిర్ణయాల్లో భాగంగానే ఈరోజు అటు మహిళలకు ఉచిత బస్సు ఇవ్వడం కానీ, ఈరోజు ఆటో కార్మికులందరినీ కూడా ఆదుకున్న మంచి ఆలోచనతోనే మరి నారా చంద్రబాబు నాయుడు గారు 15,000 రూపాయలు ఇచ్చి మరి మిమ్మల్ని ఆదుకునే విధంగా చూసినందుకు కూడా మరి అది కూడా ఇవ్వకపోతే ఇంకా ఇబ్బంది పడతాం కాబట్టి ఆలోచించుకొని మరి మీరందరూ కూడా అర్థం చేసుకుంటారని చెప్పి తెలియపరచుకుంటూ మరొక మారు నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నారా.